హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా పట్టుబడి జరుగుతుంది. పెద్ద చెరువు కాబట్టి 3 రోజులు పట్టుబడి, ఓ రోజు తిరగాత, 4 రోజులు పని వాళ్ళకి. మన వాళ్ళు వలలు దించి బోర్ చేసి లాక్కెళ్ళినడికి 2 గంటలు అయితే పడుతుంది వాటు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వారకైతే వచ్చేసింది. ఇది లాగేసి రెండు ముక్కల్లోకి అయితే అటు ఇటు కొట్టుకొచ్చేసి రెండు ముక్కల్లో పెట్టి కర్రలు వేసి కడుతున్నారు. ఇప్పుడు రెండు లారీలు అయితే వచ్చేసింది. ఈ రోజు అయితే 25 టన్నుల సరుకు అయితే వెయ్యాలి రెండు బళ్ళకి. బళ్ళు అయితే లైన్లో పెట్టేశారు. ఇప్పుడు మన వాళ్ళు అయితే చిన్న గుండు తెగ కొట్టుకుండి ఇప్పుడైతే బిగించేస్తున్నారు. బిగించేసిన తర్వాత సరుకు అయితే పోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 10 టన్నులకి అయితే చిన్న గుంట వేసుకున్నారు. ఇప్పుడు పక్క అయితే కాటా జరిగిందో ఓ బండికి అయితే వేసారు. ఇప్పుడు రెండో బండికి అయితే సరుకు అయితే వేస్తున్నారు. మనం ప్రతిరోజు ఏదో పక్కన ఇలాగా ఈ పని అయితే చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మన వీడియో సపోర్ట్ బాగా తక్కువగా ఉంది, మీరు వీడియో సపోర్ట్ పెంచండి. మంచి మంచి వీడియోలు తీసి నేను ఇంకా మంచి పెడతాను. ఈ ఆటకే ఈ మేము లాక్కొచ్చిన సరుకు అయితే సరిపోతుంది. రేపు పొద్దున్న ఏమన్నా ఇంకో 2 టన్నులు ఉంటుంది. ఐదో రోజు రేపు కూడా పట్టుబడి అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.